నేడు శ్రీపాల్ రెడ్డి గెలుపు చారిత్రాత్మక అవసరంగా ఉంది అని ఇలా ఉపాధ్యాయులు గుర్తించారు. ఈ ఒక్క మాటని మీరందరూ కూడా పెద్ద మనసు ఆవలించాలి. ఎందుకంటే ఇలా పిఆర్టీయూ అవసరం ప్రతి ఉపాధ్యాయునికి ఎంత అవసరం ఉందో మేము నిన్న మొన్న నల్గొండ జిల్లా శాఖ తిరుగుతా ఉంటే ప్రతి పాఠశాలలో కూడా ఉపాధ్యాయులందరూ ఎదురొచ్చి, అన్న ఈసారి గతంలో చేసిన తప్పు చెయ్యము, ఈసారి ఖచ్చితంగా శ్రీపాల్ రెడ్డి గారిని గెలిపిస్తామని ఎంతో గొప్పగా చెప్తుంటే నిజంగా మేము అనుకున్నాం, మేము తిరుగుతున్న దానికి న్యాయం జరిగినట్టుగా మేము భావించాం. శ్రీపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తి తొమ్మిది సంవత్సరాలు తన ఉద్యోగాన్ని వదులుకొని నిర్ద్వందంగా వస్తున్నాడు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఆస్తులు లేవు. కానీ అతనుకున్న ఏకైక లక్ష్యం, లక్షణం చెప్పి చేస్తాడు. ప్రతి అంశానికి, ప్రతి జీవోకు ఉపాధ్యాయునికి ఏమైతే జీవో కావాలనో ఆ జీవో గనక ఇవ్వకుంటే ఫస్ట్ నా ఉద్యోగాన్ని రాజీనామా చేస్తాను, ఒకవేళ ఇంకా ఏదైనా ఉంటే నా పదవికి రాజీనామా చేస్తాను. అట్లాంటి చరిత్రలు శ్రీపాల్ రెడ్డికి గతంలో జరిగినాయి. ఇప్పుడు కేవలం సంఘ బాధ్యుడు ఆనాడు, కానీ ఇప్పుడు అదే ఎమ్మెల్సీగా వస్తే ఉపాధ్యాయులందరూ కూడా గుండె మీద చేసుకొని హాయిగా నిద్రపోతారు. కాబట్టే శ్రీపాల్ రెడ్డిని గెలిపించాలని అందరూ కోరుతా ఉన్నారు. కాబట్టి ఇంకొకటి, మొన్న జరిగిన ప్రమోషన్లు కానీ, వేల మంది బదిలీలు కానీ, వేల మంది ప్రమోషన్లు కానీ శ్రీపాల్ రెడ్డి గారు పిఆర్టీ సంఘం మేము చేయిస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి దగ్గర రిప్రజెంటేషన్ చేయడం వల్ల ఇవాళ వేల మంది బదిలీలు, ప్రమోషన్ రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఓటు అడిగే అర్హత కేవలం పిఆర్టీ టీఎస్కే ఉంది. ఇది ప్రతి ఒక్క టీచర్ గమనించాలి. ఇవాళ యావత్ ఖమ్మం, nalgonda, warangal టీచర్స్ అందరూ కూడా శ్రీపాల్ రెడ్డి దిక్కు, పిఆర్టీ టీఎస్ దిక్కు చూస్తున్నారు.